హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళ పిల్లలు వచ్చారని. సో అలా ఎంజాయ్ చేస్తూ మేము దగ్గరలోనే గుడికని వెళ్ళాము, రామాలయంకి. అది ఎంత దగ్గర అంటే ఫ్రెండ్స్, రైల్వే స్టేషన్కి దగ్గరగా ఆనుకొని ఉంది. గుడి మాత్రం చాలా అమేజింగ్గా ఉందండి. అసలు లోపల రకరకాల అన్ని గుళ్ళు ఉన్నాయి అదే ఒకే చోట్లోన. రామాలయంకి పక్కనే సాయిబాబా ఆలయం కూడా ఉంది, షిరిడి సాయిబాబా ఆలయం. గుడి లోపల చాలా ఆలయాలు ఉన్నాయండి. అలాగే లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయం, సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయం, అలాగే వీర వెంకట సత్యనారాయణ స్వామివారి ఆలయం, పూరి జగన్నాథ స్వామివారి ఆలయం, మహాలక్ష్మి అమ్మవారి ఆలయం, జ్ఞాన సరస్వతి ఆలయం, ఆంజనేయ స్వామివారి ఆలయం, శివాలయం అన్నీ ఒకే చోట కొలువు తీరాయండి. అలాగే మనకి సెక్యూరిటీగా మంచి సదుపాయాలన్నీ పెట్టారు. సీసీ కెమెరా అవన్నీ కూడా అరేంజ్ చేశారు. అలాగే చెప్పుల స్టాండ్ అవన్నీ కూడా అరేంజ్ చేశారు. ఎలాంటి సదుపాయాలు కావాలంటే అన్ని సదుపాయాలు పెట్టారు. అలాగే మనకి ప్రసాదం కూడా మంచిగా ఏర్పాటు చేశారు. ఇక్కడ విశేషం ఏంటంటే ప్రతి గురువారం కూడా అన్నదానం జరుగుతుందండి. ఏదో ఒక రోజుని కాకుండా ప్రతి గురువారం కూడా అన్నదానం అనేది జరుగుతుంది. ఇక మనం లోపల వీక్షిద్దామండి. ఇది శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయం అండి. చూడండి, దర్శించుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, అది వెంకట సత్యనారాయణ స్వామివారి ఆలయం. దర్శించుకోండి. మీకు ఆ స్వామివారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దర్శించుకోండి స్వామివారిని. వీర వెంకట సత్యనారాయణ స్వామివారు సాక్షాత్తు అన్నవరంలో ఉండే సత్యనారాయణ స్వామివారు ఎలా ఉంటుందో అదే రూపంలో ఇక్కడ కూడా కొలువుదీరారు. దర్శించుకోండి. చూసారా అండి ఆ సుందర రూపమైన వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దర్శనం మీకు పొందినందుకు, ఆ దేవుడు ఆశీస్సులు మీకు ఉండేలా చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుకోండి. చూడండి, వారు చేసే పూజా కార్యక్రమాలన్నీ నాకు ఒక ప్యాంప్లెట్ ద్వారా ఇచ్చారు. చూడండి, భక్తులు ఏ విధంగా స్వామివారిని దర్శించుకుంటున్నారో చూడండి. స్వామివారిని మనసారా కోరికలను తెలుపుకోండి ఫ్రెండ్స్. మీ కోరికలు ఆ స్వామివారు తీరుస్తారని మనసారా కోరుకుంటున్నానండి. చూడండి, అదేవిధంగా రామాలయానికి ఎదురుగా ఈ రాముల వారి విగ్రహాన్ని కట్టారండి. చూడండి ఎంత అందంగా ఉందో ఆ రాముల వారు అద్భుతమైన రూపం. చూసారా, దర్శించుకోండి. ఎంత అందమైన రూపం కలిగి ఉన్న రాముల వారి దర్శనం మనకి నిజంగా రాముల వారు ఇంతే అందంగా ఉంటారా అనిపించేలా మనకి కొలువు తీరారండి ఈ ఆలయంలో. అలాగే మనకి మరో విగ్రహాన్ని చూస్తున్నాం. కూర్మావతారంలో ఉండే విష్ణుమూర్తిని మనం చూస్తున్నాం, దర్శించుకోండి. అలాగే ఇక్కడ ఇంకొక విగ్రహాన్ని మనం చూస్తున్నాం. అదే మనకి వరాహ రూపంలో ఉండే ఆ స్వామివారిని దర్శించుకోండి. వరా శ్రీ సీతారామ స్వామి వారి ఆలయం లోపలికి దర్శనం పొందేందుకు మనం ఇప్పుడు లోపలికి ప్రవేశిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా ఉంది రామాలయం. లోపల చూస్తే చాలా అద్భుతమైన శిల్పాలు ఏర్పాటు చేశారు మనకి. అక్కడ పంతులు వారండి ఇతను. స్వామివారిని దర్శించుకోండి. శ్రీ సీతారామ స్వామి వారిని అతని ఆశీస్సులు మనకి కలగాలని దర్శించుకోండి. మనస్ఫూర్తిగా భక్తితో, భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారిని దర్శించుకొని అతని ఆశీస్సులను మనం పొందుతూ నిత్యం ఆరోగ్యంగా ఉండేలా, హ్యాపీగా ఉండేలా చూసుకోవాలని ఆ స్వామివారిని కోరుకోండి. మీ కోరికలు తప్పక తీరుస్తారనే కోరుకుంటున్నాను. మనం ఇక్కడ చూస్తున్నాం కదండి మత్స్య అవతారంలో ఉన్న విష్ణుమూర్తిని. అలాగే తర్వాత కూర్మావతారంలో చూస్తున్నాం కదండి, ఇది కూర్మావతారం. ఇక్కడ మనం చూస్తున్నామండి ఆది వరాహ అవతారం. తరువాత ఇక్కడ మనకి కనిపిస్తున్న అవతారం నారసింహ అవతారం. ఇక్కడ మనకి శ్రీ వామన అవతారం కనబడుతుందండి. ఇక్కడ మనం చూస్తున్నాం కదండి పరశురామ అవతారం. ఇది ఇక్కడ మనకి కనబడుతున్నది శ్రీ రామ అవతారం.
తర్వాత మనం చూసేది కృష్ణావతారం అండి. చూడండి కృష్ణావతారం. తర్వాత మనకి కనబడేది బౌద్ధ అవతారం. తర్వాత మనకి శ్రీ కల్కి అవతారం కనబడుతుందండి. ఆ విధంగా దశావతారాలను ఏర్పాటు చేశారండి గర్భగుడి చుట్టూ ఉండే ప్రాంతంలో. అదేవిధంగా రామాలయానికి ఎదురుగా మనకి మనం ఇప్పుడు చూస్తున్నది ఆంజనేయ స్వామి వారిని, ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని ఏర్పాటు చేశారండి. ఈ విధంగా రామాలయం ఉంది. ఇక బయటకు వస్తే మనకి మనం చూడొచ్చు పూరి జగన్నాథ స్వామి వారి ఆలయం. మనకి పూరిలో ఏ విధంగా అయితే ఆలయం ఉంటుందో అదే విధంగా మనకి ఇక్కడ పూరి జగన్నాథ స్వామి వారి ఆలయం కూడా ఉంటుందండి. తర్వాత మనం చూడొచ్చు శివాలయాన్ని. చూడండి, నంది స్వరూపుడు అయిన శివుడిని మనం దర్శించుకోవచ్చు ఈ విధంగా.
అక్కడ ఎంతో అద్భుతమైన లింగాన్ని మనకి ప్రదర్శించారండి. మన కోరికలు తీర్చేటువంటి నందీశ్వరుడు అలాగే శివుడిని ప్రదర్శించారు. మనకి బయటికి వస్తే ఇక్కడ నీటి సరఫరా కూడా అందించారు, అందుబాటులో ఉంటుంది మనకి. అదేవిధంగా నవగ్రహ ఆలయం కూడా మనకి కనబడుతుంది. మనం ఇక్కడ చూస్తున్నాం కదండి జ్ఞాన సరస్వతి ఆలయం. మనకి ఆ సరస్వతి మాత ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చదువుల తల్లి, జ్ఞానాన్ని ప్రసాదించే జ్ఞాన సరస్వతి ఆలయాన్ని ఇక్కడ ప్రదర్శించారు. అదేవిధంగా మనం ఇక్కడ చూడొచ్చు శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని దర్శించుకోండి. మహాలక్ష్మి అమ్మవారిని మనకి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని దర్శించుకోండి. మీ కోరికలను తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారు ఎంతో సుందర రూపమైన మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోండి. చూడండి ఎంతో అందంగా అలంకరించారు. ఈ విధంగా ఆలయాలన్నీ చక్కగా మేము దర్శించుకున్నామండి. అదేవిధంగా మీకు పార్ట్ టూలో సాయిబాబా ఆలయాన్ని మొత్తం మీకు చూపించబోతున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.